Hi friends, welcome to my YouTube channel. ఇప్పుడు వచ్చేసి మరో సరికొత్త ఇంటితో మీ ముందుకు వచ్చానమాట. ఈ ఇంటికి సంబంధించి డీటెయిల్స్ అనేది ఫుల్ వీడియోలోనే మీకు తెలుపుతున్నాను. కాకపోతే వీడియో అనేది కొద్దిగా లెంత్గా ఉంటుందండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంటికి సంబంధించిన నిర్మాణం అనేది ఏ విధంగా జరిగింది అయితే కనుక నిర్మాణం మీకు అర్థమవుతుందనే ఉద్దేశంతో అయితే తెలుపుతున్నాను. అలాగే చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసిన వారు ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ, వీడియో అయితే తప్పకుండా మీకు నచ్చుతుంది, లైక్ అయితే తప్పకుండా ఇస్తారని నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇకపోతే మనకు వచ్చేసి తూర్పు ఫేస్తో నిర్మాణం చేసినటువంటి హౌస్ వచ్చేసి మనకు ఏడు సెంట్ల ఐదు వందల లింకులతో అయితే కనుక ఈ ఇంటి నిర్మాణం అనేది జరిగింది. ముప్పై మూడు అడుగులు వెడల్పు, యాభై మూడు అడుగులు పొడవుతో ఇంటి నిర్మాణం అయితే ఫుల్ కంప్లీట్ అయితే కనుక అయిపోయిందండి. ఈ హౌస్ అయితే కనుక సేల్కి వచ్చింది మనకు ప్రొద్దుటూరులో వచ్చేసి ఆల్ అప్రూవల్స్తో బ్యాంక్ లోన్ తీసుకొని కొనుగోలు చేసే విధంగా అయితే కనుక ఈ ఇంటి నిర్మాణం అనేది చేసినారన్నమాట బిల్డర్. ఇప్పుడు మనం చూసినట్టు వచ్చేసి కార్ పార్కింగ్ ప్లేస్ అయితే కనుక చూడండి ఎంత విశాలంగా ఉందో. మొత్తానికి వచ్చేసి ఏడున్నర సెంట్లో నిర్మాణం చేసినటువంటి హౌస్కు ఏ విధంగా అయితే కనుక కార్ పార్కింగ్ కానీ, అలాగే వచ్చేసి మనకు మెయిన్ హాల్గా సంబంధించి కానీ బెడ్రూమ్స్ కానీ చాలా విశాలంగా అయితే కనుక ప్రొవైడ్ చేసినారనమాట. ఇప్పుడు మనం చూస్తున్నట్టు వచ్చేసి మెట్ల గూడు కింద వచ్చేసి మనకి ఇట్లా పడమరకు వచ్చేసి ఒక లెట్రిన్ బాత్రూమ్ అనేది ప్రొవైడ్ చేసినారు. అలాగే వచ్చేసి పార్కింగ్ ప్లేస్లో వచ్చేసి మనకు ఆకర్షణీయంగా వేసినటువంటి టైల్స్ అనేది మీరు గమనించవచ్చు. ఈ హౌస్ వచ్చేసి కార్నర్లో ఉన్నటువంటి హౌస్ అనమాట. మనకు వచ్చేసి తూర్పు ఫేస్తో నిర్మాణం చేశారు. అలాగే వచ్చేసి మనకి ఉత్తరానికి దక్షిణానికి వచ్చేసి చిన్న కాంపౌండ్ అనేది కూడా ఈ హౌస్ సంబంధించి అయితే కనుక ఉందన్నమాట. మెయిన్ డోర్ సంబంధించి మనకు వచ్చేసి సేఫ్టీ డోర్ అనేది కూడా ప్రొవైడ్ చేసినారు. అలాగే వచ్చేసి పార్కింగ్ ప్లేస్లో వచ్చేసి సీలింగ్ అయితే కనుక పిఓపి అయితే చాలా ఆకర్షణీయంగా అయితే కనుక చేసినారు అనమాట. ప్రొద్దుటూరులోని రియల్ ఎస్టేట్ సంబంధించి ఏదైనా మీకు ఇన్ఫర్మేషన్ కావాలంటే కనుక నేను ఒక వాట్సాప్ ఛానల్ అనేది క్రియేట్ చేశానండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక అందులో జాయిన్ కావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇకపోతే కనుక మనం చూస్తున్నట్టు వచ్చేసి మెయిన్ డోర్కి సంబంధించి సేఫ్టీ డోర్ అనేది ఉంది. ప్లస్ వచ్చేసి లెఫ్ట్ రైట్ వచ్చేసి మిర్రర్తో ఆకర్షణీయంగా చేసినటువంటి మిర్రర్ అనేది ఫిట్ చేసినారు అనమాట. ఇప్పుడు మనం చూస్తున్నది వచ్చేసి మెయిన్ డోరు. మెయిన్ డోర్ సంబంధించి వుడ్ వర్క్ అనేది చాలా లేటెస్ట్ మోడల్గా అయితే కనుక వర్క్ అనేది చేయించాలన్నమాట. ఈ హౌస్ సంబంధించి అయితే కనుక మనకు వీడియోలో వస్తున్నటువంటి హౌస్ మీకు నచ్చితే డైరెక్ట్ ఒకసారి వచ్చి విజిట్ చూడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ, ఇప్పుడు వచ్చేసి మనము మెయిన్ డోర్ నుండి హాల్లోకి ఎంటర్ అయితే కనుక ఏ విధంగా అయితే చూడొచ్చు. మీరు రైట్ సైడ్ కనిపిస్తున్నట్టు వచ్చేసి రెండు పెద్ద కిటికీలు అనేది వెంటిలేషన్ కోసం అనేది ప్రొవైడ్ చేసినారు. ఆపోజిట్లో వచ్చేసి ప్లెయిన్ బ్లూ కలర్ సంబంధించి అయితే పెయింట్ అయితే ఆకర్షణీయంగా అయితే ఉందన్నమాట. లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకు టీవీ స్టాండ్, అలాగే వచ్చేసి మెయిన్ డోర్కి లెఫ్ట్ సైడ్ స్టార్టింగ్లోనే వచ్చేసి దేవుని గుడి, దానికి రైట్ సైడ్ వచ్చేసి కిచెను, ఆ ప్లేస్లో వచ్చేసి మనకు డైనింగ్ హాలు, అలాగే వచ్చేసి ఒక స్టోర్ రూమ్ అనేది ప్రొవైడ్ చేసినారు. మెయిన్ హాల్కి సంబంధించి అయితే కనుక మనము గమనించగలరు మీరు సీలింగ్ అయితే కనుక చాలా ఆకర్షణీయంగా పిఓపి అయితే కనుక డిజైన్ అనేది చేసినారు అనమాట. అలాగే ఎల్ఈడి లైట్స్ అనేది కూడా ప్రొవైడ్ చేసినారు. చాలా ఆకర్షణీయంగా అయితే ఇల్లు ఉందండి. మీరు వీడియోలో చూస్తున్నట్టు హౌస్ మీకు నచ్చితే కనుక పది మందికి మన వీడియోస్ అనేది షేర్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ, మనకు వచ్చేసి టీవీ స్టాండ్కి ఆపోజిట్లో వచ్చేసి మనకు రెండు వెంటిలేషన్ కోసం కిటికీస్ అనేది ఉన్నాయన్నమాట, పెద్దవి. ఈ హౌస్ సంబంధించి అయితే వర్క్ అయితే ఎలాంటి అయితే పెండింగ్ అయితే లేదండి, రెడీ టు మూవ్ అనేది. ఎవరైనా మీరు కొనుగోలు చేయాలనే ఉద్దేశం ఉంటే కనుక డైరెక్ట్ వచ్చి విజిట్ చూసి మీకు నచ్చితే మాత్రం అయితే లైక్ కొనుగోలు చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఈ హౌస్ సంబంధించి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కనుక ఒక నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తానండి. ఆ నెంబర్కి మీరు వాట్సాప్లో మాత్రమే అయితే కాంటాక్ట్ కావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ టీవీ స్టాండ్కి సంబంధించి మనకు వచ్చేసి రైట్ సైడ్కి వచ్చేసి బెడ్రూమ్స్ అనేది ఉన్నాయండి. లెఫ్ట్ సైడ్కి వచ్చేసి దేవుని గుడి ఉంది. అలాగే వచ్చేసి టీవీ స్టాండ్ బ్యాక్ సైడ్కి వచ్చేసి మనకు డైనింగ్ హాలు, స్టోర్ రూము, అలాగే కిచెన్ అనేది అంతా కంబైన్డ్గా అయితే కనుక ఉందన్నమాట. ఇప్పుడు మనం చూస్తున్నది వచ్చేసి దేవుని గుడికి సంబంధించి. ఇకపోతే మనకు వచ్చేసి దేవుని గుడి నుండి చూస్తే కనుక హాల్ వ్యూ అనేది ఏ విధంగా అయితే కనుక కనిపిస్తుంది అయితే కనుక మీరు గమనించగలరు. మీకు దేవుని గుడికి పక్కనే ఉన్నటువంటి కిచెన్కి, అలాగే వచ్చేసి డైనింగ్ హాల్కి, స్టోర్ రూమ్కి ఎంట్రన్స్లో వచ్చేసి మనకు ఆకర్షణీయంగా వుడ్తో చేసినటువంటి ఆర్చ్ అనేది ఒకటి ప్రొవైడ్ చేసినారు. ఇప్పుడు మనం చూస్తున్నాము ఈ టీవీ స్టాండ్కి రైట్ సైడ్ బెడ్రూమ్స్ అనేది ఆపోజిట్ ఆపోజిట్లు ఉన్నాయి. అలాగే వచ్చేసి ఓ మాస్టర్ బెడ్రూమ్, ఒక చిల్డ్రన్ బెడ్రూమ్ అనేది ఈ హౌస్ సంబంధించి అయితే ఉందన్నమాట. ఇప్పుడు మనం చూస్తున్నాము బెడ్రూమ్ సంబంధించి అయితే కనుక చాలా చూడండి ఏడు సెంట్ల ఐదు వందల లింకులతో కాబట్టి చాలా విశాలంగా అయితే కనుక ఉందండి. ఈ వెంటిలేషన్ కోసం ఒక పెద్ద కిటికీ అనేది ప్రొవైడ్ చేసినారు. అలాగే ఆకర్షణీయంగా చేసినటువంటి కబోర్డ్స్ అనేది కూడా ఈ హౌస్ సంబంధించి అయితే కనుక ఉన్నాయన్నమాట. సీలింగ్ సంబంధించి కూడా పిఓపి అయితే కనుక ఆకర్షణీయంగా చేసినారు. అలాగే వచ్చేసి మనకు ఎల్ఈడి లైట్లు అనేది ప్రొవైడ్ చేసినారు. ఈ బెడ్రూమ్ సంబంధించి స్టార్టింగ్లోనే వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి వాల్కి అయితే కనుక మనకు ఆకర్షణీయంగా చేసినటువంటి బ్లూ కలర్ పెయింట్ అనేది ఈ ఇంటికి సంబంధించి అయితే కనుక చాలా ఆకర్షణీయంగా అయితే ఉంది అనమాట. అలాగే వచ్చేసి మనకు ఈ బెడ్రూమ్ సంబంధించి కబోర్డ్స్ అనేది చాలా ఆకర్షణీయంగా ఉన్నటువంటి కలర్ సెలెక్షన్ అనేది ఈ హౌస్ సంబంధించిన బిల్డర్ అనేది సెలెక్షన్ సెలెక్షన్ అనేది చేసుకున్నారు అనమాట. ఇకపోతే కనుక బెడ్రూమ్ సంబంధించి మీకు చెప్పాల్సిన ఒకటి ఇంకో విషయం ఏంటంటే కనుక ఇప్పుడు బెడ్రూమ్ సంబంధించి డ్రెస్సింగ్ రూమ్ అనేది ఒక లెట్రిన్ అండ్ బాత్రూమ్కి ఆపోజిట్లో వచ్చేసి ఈ ఇంటికి అయితే కనుక అవైలబుల్గా అయితే ఉందండి. బెడ్రూమ్ సంబంధించి మనకు వచ్చేసి లెట్రిన్ అండ్ బాత్రూమ్ ఆపోజిట్లో వచ్చేసి ఒక మిర్రర్ స్టాండ్ అనేది ఇచ్చినారు. ఇక్కడ డ్రెస్సింగ్ రూమ్ అనేది ఒకటి సైడ్ అనేది ఇచ్చినారు అనమాట. ఇలాంటి ప్లానింగ్ అయితే కనుక నా ఛానల్లో నేను ప్రొద్దుటూరులో చాలా హౌసెస్ అనేది చూశాను. కాకపోతే ఏంటంటే రెండు ఇళ్ళకి మాత్రం అయితే కనుక ఇలాంటి ప్లానింగ్ అయితే కనుక నిర్మాణం అనేది చేసిన హౌస్ అయితే కనుక ఇది రెండోది అనమాట. ఆల్రెడీ ఒక ఇల్లు అయితే కనుక డూప్లెక్స్ ఇంటికి సంబంధించి అయితే కనుక డ్రెస్సింగ్ రూమ్ సంబంధించి సైడ్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. బెడ్రూమ్స్ అనేది ఆపోజిట్ ఆపోజిట్లోనే అయితే కనుక ఉన్నాయండి. ఆల్రెడీ ఒక బెడ్రూమ్ అనేది చూసాం మనము. బెడ్రూమ్ టూ సంబంధించి కూడా మీరు అయితే గమనించగలరు. మెయిన్ ఎంట్రన్స్లో వచ్చేసి ఆపోజిట్లో వెంటిలేషన్ కిటికీ అనేది ప్రొవైడ్ చేసినారు. వెంటిలేషన్ కిటికీ కిటికీకి లెఫ్ట్ సైడ్ వచ్చేసి కబోర్డ్స్ అనేది ఉన్నాయి. అలాగే వచ్చేసి కబోర్డ్స్ బ్యాక్ సైడ్ అయితే కనుక మనకి లెట్రిన్ అండ్ బాత్రూమ్ అనేది వస్తుంది. ఈ కబోర్డ్స్ ఆపోజిట్లో అయితే మనకు ఆకర్షణీయంగా చేసినటువంటి ఒక పెయింట్ కలర్ అయితే కనుక చేసినారనమాట. ఇక్కడ చూడొచ్చు అయితే సింక్ అనేది కూడా ప్రొవైడ్ అనేది చేసినారనమాట ఈ బెడ్రూమ్ సంబంధించి. కాకపోతే కనుక లెట్రిన్ అండ్ బాత్రూంలో అడ్వాన్స్డ్ వర్షన్తో అయితే కనుక ఈ పింగాణిస్ అనేది ఫిక్స్ చేసినారు. మొత్తానికి అయితే కనుక ఈ హౌస్ నిర్మాణం అయితే చాలా ఆకర్షణీయంగా అయితే జరిగిందండి. వీడియోలో కూడా కొద్దిగా కలర్స్ అనేది అప్ అండ్ డౌన్ అయితే కనుక గమనించింటారు మీరు అయితే కనుక. సీలింగ్ సంబంధించి కూడా మీరు అయితే ఎల్ఈడి లైట్లతో అలాగే వచ్చేసి పిఓపి అయితే కనుక చాలా ఆకర్షణీయంగా అయితే కనుక నిర్మాణం అనేది చేసింటారు అనమాట. వీడియోలో మీకు అయితే కనుక కొద్దిగా డిమ్గా అయితే ఏ హౌస్ సంబంధించి కూడా నేను ఇట్లే చెప్తున్నాను, ఎందుకంటే కనుక వీడియో ఎంత ఎడిటింగ్ చేసినా కూడా కొద్దిగా డిమ్గా అయితే కనుక వస్తుందండి. మీకు వీడియోలో చూసినటువంటి హౌస్ మీకు నచ్చితే కనుక డైరెక్ట్ రండి, చూడండి, మీకు నచ్చితే కొనుగోలు చేయడానికి రిక్వెస్ట్ చేస్తూ, ఇకపోతే కనుక మనకు కబోర్డ్స్ ఆపోజిట్లో ఉన్నటువంటి వాళ్ళకైతే కనుక మనకు ఆకర్షణీయంగా ఆరెంజ్ కలర్లో అయితే కనుక పెయింట్ అనేది వేసినారనమాట. ఇకపోతే కనుక మనం చూసినట్టు వచ్చి ఈ కిచెన్కి ప్లస్ డైనింగ్ హాల్కి స్టోర్ రూమ్కి సంబంధించి స్టార్టింగ్లో వచ్చేసి మనకు ఆకర్షణీయంగా ఫ్లోరింగ్ సంబంధించి అయితే కనుక గ్రైన్ స్టోన్తో వేసినారనమాట. ఇప్పుడు మనం చూసినట్టు వచ్చేసి కబోర్డ్స్ వచ్చేసి డైనింగ్ హాల్కి సంబంధించిన ప్లేస్లో అయితే కనుక ఉందండి. వెంటిలేషన్ కోసం ఒక పెద్ద కిటికీ అనేది ప్రొవైడ్ చేసినారు. అలాగే వచ్చేసి ఆకర్షణీయంగా చేసినటువంటి వుడ్తో చేసినటువంటి కబోర్డ్స్ అనేది కూడా ఈ డైనింగ్ హాల్ సంబంధించి అయితే కనుక ఉన్నాయన్నమాట. దీని బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు స్టోర్ రూమ్ అనేది ఒకటి ప్రొవైడ్ చేసినారు. ఈ కబోర్డ్స్కి ఆపోజిట్లోనే మనకు వచ్చేసి కిచెన్ అనేది ఉందన్నమాట. ఈ ప్లేస్లో వచ్చేసి మనకు సీలింగ్ అయితే కనుక చూడండి ఎల్ఈడి లైట్లతో అలాగే పిఓపి అయితే కనుక చాలా ఆకర్షణీయంగా అయితే కనుక నిర్మించారనమాట. ఇకపోతే కనుక మనం చూస్తున్నది వచ్చేసి డైనింగ్ హాల్కి సంబంధించిన ఎంట్రన్స్లో వచ్చేసి ఆర్చ్ అనమాట. ఇప్పుడు మనం చూస్తున్నది వచ్చేసి ఈ కబోర్డ్స్ అనేది చూడండి దగ్గర నుండి చూపిస్తున్నాను అయితే కనుక మీకు అయితే కనుక చాలా నీట్గా అనేది వుడ్ వర్క్ సంబంధించి అయితే కనుక ఈ ఇంటికి సంబంధించి నిర్మాణం అనేది చేసిండారు అనమాట. ఇప్పుడు మనం చూస్తున్నది వచ్చేసి స్ట్రైట్ కనిపిస్తున్నది వచ్చేసి మనకు కిచెన్ అనేది ఇక్కడైతే కనుక అవైలబుల్గా అయితే ఉందండి. వెంట్రన్స్ కోసం ఒక పెద్ద కిటికీ అనేది ప్రొవైడ్ చేసినారు. అలాగే విశాలంగా ఉన్నటువంటి డైనింగ్ హాల్ డైనింగ్ హాల్ ఉంది. అలాగే వచ్చేసి మనకు విశాలమైనటువంటి బెడ్రూమ్స్, విశాలమైనటువంటి టీవీ హాలు, అలాగే వచ్చేసి మనకు పార్కింగ్ ప్లేసు, ఇంటి ముందర వచ్చేసి ముప్పై అడుగుల రోడ్డు, అలాగే ఇంటి ముందర వచ్చేసి మనకు ఈ వెంచర్ సంబంధించి అయితే కనుక పార్క్ కూడా అవైలబుల్గా అయితే కనుక ఉందన్నమాట. ఇకపోతే మనకు వచ్చేసి కిచెన్ సంబంధించి కూడా చూడొచ్చు మీరు అయితే కనుక చాలా విశాలంగా అయితే ఉందండి. ఇక్కడ కూడా అయితే చిన్న కిటికీ అనేది వెంటిలేషన్ కోసం ఒక కిటికీ అనేది ప్రొవైడ్ చేసినారు. అలాగే కబోర్డ్స్ కూడా కలర్ సెలెక్షన్ అయితే కనుక చాలా నీట్గా ఉందండి. టైల్స్ కూడా ఈ ఇంటికి సంబంధించి వాల్కి అయితే ఆకర్షణీయంగా అయితే కనుక చేసింటారు అనమాట. కాకపోతే కనుక మనకు ఇక్కడ కూడా సీలింగ్ సంబంధించి కూడా పిఓపి అయితే కనుక చాలా ఆకర్షణీయంగా ఒక ఎల్ఈడి లైట్స్ అనేది ప్రొవైడ్ చేసినారు. ఇక్కడ వెలగకపోవడం వలన అయితే కనుక నేను చూపించలేకపోయాను. ఇకపోతే కనుక మనకు ఈ హౌస్ అయితే కనుక మనకు ప్రొద్దుటూరులో సేల్కి వచ్చిందండి. ఎవరైనా తీసుకోవాలనే ఉద్దేశం ఉంటే డైరెక్ట్ విజిట్ చేసి రండి, చూడండి, నచ్చితే కనుక కొనుగోలు చేసేసిందిగా రిక్వెస్ట్ చేస్తూ, అలాగే వచ్చేసి మనకు కిచెన్కి ఆపోజిట్లో వచ్చేసి ఉన్నటువంటి ప్లేస్లో అయితే కనుక ఇక్కడ సింక్ అనేది ప్రొవైడ్ చేసినారు. అలాగే వచ్చేసి మీరు గమనించగలరు, ఇప్పుడు వచ్చేసి మీరు చూస్తున్నది వచ్చేసి స్టోర్ రూమ్ అనమాట. ఈ స్టోర్ రూమ్ కూడా చాలా విశాలంగా అయితే ఉందండి. మొత్తం వచ్చేసి ఏడున్నర సెంట్లో నిర్మాణం చేశారు. తూర్పు ఫేస్తో నిర్మాణం జరిగినటువంటి హౌస్ అయితే కనుక మనకు ప్రొద్దుటూరులో అయితే సేల్కి ఉందండి. రెడీ టు మూవ్ గానే ఉంది. మీకు వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ ఇచ్చి లైక్ ఇస్తారని నేను కూడా ఆశిస్తున్నాను. ఇస్తారో లేదో అది నా చేతిలో లేదు, మీ చేతిలో.